Hi friends, how to tech answers YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఫేస్బుక్ పేజ్ను ఎలా క్రియేట్ చేసుకోవాలో నేర్చుకుందాం. ముందు మీ ఫోన్లో ఫేస్బుక్ యాప్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత పైన ఉన్న 3 లైన్స్ మెనూపై క్లిక్ చేయండి. అక్కడ పేజెస్, పేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. తర్వాత క్రియేట్ పేజ్, క్రియేట్ పేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు పెట్టాలనుకుంటున్న పేజ్ నేమ్, పేజీ పేరు ఎంటర్ చేయండి. తర్వాత మీ పేజ్ కేటగిరీ ఎంటర్ చేయాలి. ఉదాహరణకి నేను ఇక్కడ స్పోర్ట్స్ ఎంటర్ చేస్తున్నాను. తర్వాత మీరు క్రియేట్ చేస్తున్న పేజీ గోల్, లక్ష్యం ఏమిటి అని అడుగుతుంది. మీరు ఇష్టమున్నట్లు గోల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అంతే, మీ ఫేస్బుక్ పేజ్ క్రియేట్ అయిపోతుంది. చూసారా, నా పేజ్ క్రియేట్ అయింది. ఇక్కడ నేనొక స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా మీకు ఏవైనా వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి సూపర్ టెక్ ట్రిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.